పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియ సహోదరి సహోదరులారా, యోహాను శుభవార్త 5వ అధ్యాయం 6వ వచనము. 38 సంవత్సరాల నుంచి అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తిని ప్రభు అడుగుతూ ఉన్నారు, నీవు స్వస్థత పొందగోరుచున్నావని. ఇన్ని సంవత్సరాలు బాధపడిన వ్యక్తి ఎందుకు కోరుకోడు? కావాలి ప్రభువా అంటాడు. ఈరోజు మనము కూడా అనేక కష్టాలతో, బాధలతో ఇదిగో సతమతమవుతూ ఉంటాము. ఇదిగో ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, మానసికంగా శాంతి సమాధానాలు లేక, ఆధ్యాత్మిక జీవితంలో ఎదుగుదల లేక, ధైర్యం లేక, శక్తి లేకుండా ముందుకు వెళ్ళలేకపోతూ ఉన్నాం. ఈరోజు ప్రభు మనల్ని అడుగుతున్నారు, నీవు బాగుపడాలనుకుంటున్నావా? నీవు బాగుండాలనుకుంటున్నావా? నీ సమాధానమేమిటి? అవును ప్రభువా అని చెబితే ప్రభు మనల్ నుంచి కోరుకునేదొకటే, లెమ్ము, నీ యొక్క పడకని ఎత్తుకొని నడువుము. అంటే లెమ్ము, నీ యొక్క జీవితాన్ని కొనసాగించు. ఎందుకోసం అంటే నేను నీకు తోడుగా ఉంటాను, నేను నిన్ను నడిపిస్తానని ప్రభు అభయహస్తం ఇస్తున్నారు ఈ రోజున. కాబట్టి మన యొక్క ప్రయాణంలో, ఈ యొక్క తపస్సు కాలంలో ప్రభువుతో ప్రయాణించుదాం. ప్రభుని యొక్క ఆశీస్సులను నిండుగా స్వీకరించుదాం.